నేను నాకు కాల్ ప్రాబ్లం ఉన్నది, నాకు సో నాకు కూడా స్ట్రోక్ వచ్చి ఉండే. నేను పూజకు పోయినా మన ఇక్కడ కర్మన్ ఘాట్ అని ఉన్నది, హనుమాన్ ఆయన మహా తేజస్సు గల దివ్యమైన శక్తి గలమైన టెంపుల్ ఇక్కడ కర్మన్ ఘాట్లో ఉంటుంది. ఔరంగజేబు కూడా ఆడికి వచ్చి ఆ టెంపుల్ గులవాడదాం కులగొడదామని వచ్చిండు. వచ్చి ఆయనకు ఒక అలవాటు ఉండే, ఏ ఇస్మే కోయితో హైతో మేరకు జవాబ్ దేవ్ అనేది. అడగ గుళ్ళాలకెళ్ళి ఏం జవాబు వస్తుంది, ఇంకొస్తాడా దివ్యశక్తి సంపన్నుడా, ఏం జవాబు రాకపోయి కులగొట్టి వెళ్ళిపోయేది. ఈడి కర్మన్ ఘాట్కి వచ్చిండు వాడు, దాన్ని గులగొడదామని వచ్చి ఔరంగజేబు గులగొడదాం, ఏ ఇస్మే కోయితో హైతో మేరకు జవాబు దేవ్ నైతో ఏ మందిర్ తోడుకే జారు అన్నాడు. అంటే ఈ ఎవడన్నా ఉంటే జవాబు ఏంటి, లేకుంటే దీన్ని గులగొట్టిపోతానాడు. ఏ రాజన్ కరో మన్ గట్ అన్నాడు. ఏ రాజన్ నీ మనసు గట్టి చేసుకొని రారా లోపట్టుకున్నాడు. ఎవరు? హనుమంతుడు. ఆ నోరు తెరిచి ఉంటుంది ఇప్పటికక్కడ hanuman temple. అటువంటి దేవాలయాలు ఉన్నాయి. అటువంటివి చెప్పండి కోరికైనా బాధలు ఉంటాయి.